నా కాన్స్టెన్షన్లోనే జిల్లా కూడా కాదు సి చాలా దురదృష్టకరం ఒక రైతు ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైంది రైతే కాదు అసలు ఏ మనిషి కూడా పుట్టింది బతకటానికి చావటానికి కాదు బతకడానికి కావలసినటువంటి మార్గాలన్నీ ఎత్తుకొని మనం ముందు పోయి పోవాలి తప్ప ఎవరు కూడా ఇట్లా ఇటువంటి ఆత్మహత్యలు చేసుకోవటం అనేది కరెక్ట్ కాదని ప్రగాఢంగా ఈ ప్రభుత్వం నమ్ముతుంది అదే చెప్తాము సరే ఎవరు ప్రోత్సహించారు ఎందుకు జరిగింది ఎవరున్నారు దీని వెనుక అనేది చాలా స్పష్టంగా లోతుగా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయటం కాదు అలా ఎటువంటి ఎవరైనా ఉంటే కఠినంగా చట్టప్రకారం చట్ట చట్టప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎప్పటికే ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇచ్చాం ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు వదిలిపెట్టేది కూడా